టీవీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో ముస్లిం కుటుంబం ఆరేళ్లుగా వెలివేయబడింది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటనలో కీలక సూత్రధారి సత్తుపల్లి పట్టణ బీఆర్ఎస్ అధ్యక్షుడు షేక్ రఫీ స్థానిక జామా మసీద్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో మక్కా మసీద్ కమిటీ అధ్యక్షుడిగా మహమ్మద్ అఫ్జల్ పనిచేస్తూ ఉన్నారు. ఇక మహా మక్కా మసీద్ విరాళాలు దుర్వినియోగం చేశాడని అఫ్జల్ పై షేక్ రఫీ సత్తుపల్లి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. విచారణ చేపట్టిన పోలీసులు ఈ కేసులో విరాళాలు దుర్వినియోగం జరిగినట్లుగా ఆధారాలు లేవని తమ విచారణ నివేదికను కోర్టుకు సమర్పించారు. ఆగ్రహించిన షేక్ రఫీ అతని కమిటీ సభ్యులు మహమ్మద్ అఫ్జల్ ముస్లిం కులం నుండి వెలివేశామని, అతని కుటుంబ సభ్యుల నుండి ఎలాంటి చందా వసూలు చేయవద్దని, అలాగే ఎవరు వారెవరైనా విరాళాలు ఇస్తే తీసుకోవద్దని ఆదేశించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మహమ్మద్ అఫ్జల్, మాది సత్తుపల్లి. పుట్టింది, పెరిగింది, చదువుకున్నది మొత్తం సత్తుపల్లిలోనే. అయితే నన్ను ముస్లిం కులంలో నుంచి వెలివేయడం జరిగింది. ఎందుకు వెలివేశారు అని అడిగితే ముస్లింల హక్కులకు సంబంధించి, ముస్లింలకు సంబంధించి మసీదు కమిటీ వాళ్లను, ముస్లిం పెద్దలను ప్రశ్నించానని చెప్పేసి నన్ను వెలివేశానని చెప్పి అంటున్నారు. మరి నేను గతంలో మక్కా మసీదు కమిటీ అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. మరి గతంలో నా మీద మసీదు డబ్బులు దుర్వినియోగం చేశానని సత్తుపల్లి పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టారు. విచారణ అనంతరం ఆ దుర్వినియోగం జరగలేదని చెప్పి సత్తుపల్లి పోలీసులు పోలీసులు తేల్చడం కూడా జరిగింది. అయితే ఇటీవలి కాలంలో సత్తుపల్లి జామే మసీదులో ఎన్నికలు నిర్వహిస్తున్నారన్న విషయం నాకు తెలిసి, మరి నేను ఎన్నికల్లో పోటీ చేయడానికి, మా ఎన్నికల్లో ఓటు వేయడానికి నేను నా వంతుగా పాత్ర పోషించాలనుకున్నాను. అయితే మిమ్మల్ని ముస్లిం కులంలోంచి వెలివేశారు, మీకు ఓటు వేసే హక్కు లేదు, మీ ఇంటికి ఆరు సంవత్సరాల నుంచి మీ ఇంటికి మసీదు చందా వసూలు చేయట్లేదు, మరి వసూలు చేయొద్దని చెప్పాం మేమని చెప్పి చెప్తున్నారు. మరి ఇది నా యొక్క హక్కులకు భంగాల భంగం కలిగించడం కాదా? మరి నాకు భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను హరించే అధికారం ఈ మసీదు కమిటీ వాళ్లకు ఎవరిచ్చారు? నాకు జరిగినటువంటి ఈ అన్యాయాన్ని చట్టపరంగా చట్టపరంగా ఎదుర్కోవాలని నిన్ననే సత్తుపల్లి పోలీస్ స్టేషన్లో నేను ఫిర్యాదు చేయడం జరిగింది. మసీదు కమిటీలో జరిగేటువంటి మసీదు, ఖబరస్థాన్, ఈద్గా స్థలాలను స్థలాలను అక్రమంగా తమ అనుయాయులకు లీజుకు ఇవ్వడాన్ని ప్రశ్నించారు గతంలో. అలాగే మసీదు కమిటీ అక్రమంగా ముస్లింల, పేద ముస్లింల ఆధార్ కార్డు డేటాలు సేకరిస్తుంటే ఇది చట్టరీత్యా నేరం కదా అని చెప్పి ప్రశ్నించారు. మరి ముస్లింలకు ఇన్కమ్ సర్టిఫికెట్లు, కులం సర్టిఫికెట్లు, లేకపోతే షాదీ ముబారక్ లాంటి ప్రభుత్వ పథకాలు రావడంలో మసీదు కమిటీ పెద్దలు మీరు మసీదుకి చందా కడితేనే మేము ఇస్తాము, లేకపోతే మేము ఇవ్వమని, మేము అడ్డుకుంటామని చెప్పేసి బెదిరిస్తున్నారు. ఇలా ఎందుకు బెదిరిస్తున్నారు, ఇది చట్టపరంగా వ్యతిరేకం కాదా అని చెప్పి ప్రశ్నించినందుకు నన్ను ముస్లిం కులం నుంచి ఆరు సంవత్సరాల నుంచి వెలివేయడం జరిగింది. మరి నా మీద జరిగినటువంటి ఈ యొక్క సామాజిక బహిష్కరణను ఏంది ప్రజాస్వామ్యవాదులంతా ఖండించాలని, మరి ప్రభుత్వ అధికారులు, పోలీసు అధికారులు దీనిపై చట్టపరంగా విచారణ జరిపి బాధితులపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే భవిష్యత్తులో మరి దీ ఈ యొక్క విషయానికి సంబంధించి పోలీసు ఉన్నతాధికారులను, అలాగే మానవ హక్కుల సంఘాన్ని, పౌర హక్కుల సంఘాలను కూడా సంప్రదించి ఫిర్యాదు చేయదలుచుకున్నాను. మరి ఏ విధంగానైనా సరే నాకు జరిగినటువంటి అన్యాయాన్ని మరే ఇతర ముస్లిం వ్యక్తికి కూడా జరగకుండా చూడాలని ప్రభుత్వ అధికారులను కోరుకుంటున్నాను. సత్తుపల్లి పట్టణానికి సంబంధించిన భారత రాష్ట్ర సమితి పార్టీ అధ్యక్షుడు షేక్ రఫీ, మహమ్మద్ ముకరం హుసేన్, మునవర్ హుసేన్, ముబారక్ హుసేన్, ముజాహిద్ హుసేన్, షాకిర్ హుసేన్, రఫీయుద్దీన్, రియాజుద్దీన్, అబ్దుల్ రెహమాన్లు మరి నా మీద ఈ కుల బహిష్కరణ ఈ యొక్క ఈ యొక్క నేరానికి పాల్పడ్డారు. మరి వీళ్ళు ఎన్నోసార్లు మసీద్ కమిటీని సంప్రదిస్తే నాపై దాడి చేసి నా చేత బలవంతంగా మసీదు కమిటీకి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొనని చెప్పి రాసి ఇవ్వాలని చెప్పేసి నా మీద దాడి చేయడానికి ప్రయత్నించారు. నేను తప్పించుకుని తిరుగుతున్నాను. నాకు ఈ వ్యక్తులతో ప్రాణహాని కూడా ఉంది కాబట్టి ప్రభు పోలీసు అధికారులతోని నా యొక్క ఈ ఈ నేను చెప్పినటువంటి వ్యక్తులతో నాకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాను.